ఒకసారి నమస్తే తెలంగాణ కూడా చూద్దాం. ఇక నమస్తే తెలంగాణలో గ్రోక్ చెప్పిన గ్రోత్ స్టోరీ అంటూ ఒక వార్తను మనం చూడొచ్చు. అయితే kcr పాలనలో తెలంగాణ ప్రగతి పరుగులు అంటూ ఈ వార్తను మనం చూడొచ్చు. గణనీయంగా పెరిగిన జీఎస్టీ తలసరి, అభివృద్ధికి ఇరుసుగా మారిన హైదరాబాద్, కాళేశ్వరం, రైతు బంధుతో సాగుబాగు, సుస్థిరమైన ప్రభుత్వం ఉండడంతో వేగవంతంగా సంస్కరణ అమలు అంటూ ఈ వార్తను చూడొచ్చు. డీటెయిల్స్లోకి వెళ్తే అయితే kcr పాలనలో తెలంగాణ వేగంగా అభివృద్ధి చెందింది. ముఖ్యంగా ఆర్థిక వృద్ధిలో పరుగులు పెట్టింది. ఎందుకో ఆర్థిక నిపుణులు, రాజకీయ విశ్లేషకులు చెప్పిన చెబుతున్న ఈ మాటను ఇప్పుడు ఏ చాటుబాటు గ్రోకు కూడా నిర్ధారించిందంటూ ఈ వార్తను ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలంగాణ ఆర్థిక రంగం రెట్టించిన ఉత్సాహంతో పరుగులు పెట్టిందని స్పష్టం చేసింది. కొందరు ఔత్సాహికులు ఎక్స్లో ప్రశ్నలు రాలేక పదేళ్ల kcr పాలనలో సాధించిన ఆర్థిక విజయాలను గ్రోకు వివరించింది. kcr పాలనలో జరిగిన అభివృద్ధికి కారణాలను వివరించాలని ఒక నెటిజన్ కోరగా తెలంగాణలో వివిధ రంగాల సమ్మిళిత అభివృద్ధి జరిగిందని గ్రోక్ తెలిపిన పరిస్థితి అంటూ ఈ వార్తను ఇక్కడ మనం నమస్తే తెలంగాణలో ఈ వార్తను హైలైట్ చేయడం జరిగింది. ఇక ఈ నెల ఇరవై ఏడున బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభ నిర్వహించనున్న నేపథ్యంలో వరంగల్ ఉమ్మడి జిల్లా ముఖ్య నేతలు పార్టీ అధినేత kcrతో ఎర్రవెల్లి నివాసంలో సమావేశమయ్యారు. సభ నిర్వహణ ఏర్పాట్లపై చర్చించారు. రజతోత్సవ మహాసభ బాధ్యతలను తమ జిల్లాలకు అప్పగించేందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఎల్కతుర్తి వద్ద ఒక వెయ్యి రెండు వందల పదమూడు ఎకరాల స్థలిని మహాసభ నిర్వహణ కోసం తీర్చిదిద్దుతున్నామని వారు వివరించారు. ఏర్పాట్లకు సంబంధించి అధినేత నుంచి సలహాలు సూచనలు స్వీకరించిన పరిస్థితి. ఈ సమావేశంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, అదేవిధంగా మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్, మండలిలో ప్రతిపక్ష నేత మధుసూదన్ చారితో పాటు వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజాప్రతినిధులు, రాష్ట్ర స్థాయి ముఖ్య నేతలు పాల్గొన్నారు. దానికి సంబంధించిన kcr తోటి సమావేశమైన నేతలు, బీఆర్ఎస్ నేతలకు సంబంధించిన ఫోటోను కూడా ఇక్కడ నమస్తే తెలంగాణలో మనం చూడొచ్చు. ఇక ఎండుతున్న పంటలు, రైతుల ఆత్మహత్యలు, అందని తాగునీళ్లు, మహిళలపై లైంగిక దాడులు, అదుపు తప్పుతున్న శాంతి భద్రతలు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళనలు, గురుకులాల్లో సమస్యలు, కుప్పకూలిన రియల్ ఎస్టేట్ ఇప్పుడు రాష్ట్రంలో ఉక్కిరి బిక్కిరి చేస్తున్న సమస్యలు ఇవి. రేపటి రోజున భవిష్యత్తు ఎట్లుంటుందో తెలియని స్థితిలో జనం కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. దీనికి భిన్నంగా రాష్ట్ర మంత్రులు ఉల్లాసంగా జోకులేసుకుంటూ విరగబడి నవ్వుతున్న వీడియో ఒకటి ఆసక్తికరంగా మారింది. మంగళవారం కమాండ్ కంట్రోల్ ఇష్ట తర్వాత ముఖ్యమంత్రి రేవంత్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ పొంగులేటి, దుద్దిళ్ల శ్రీధర్బాబు, జూపల్లి విరగబడి నవ్వుతున్న దృశ్యాల వీడియో ఒకటి వైరల్ అయింది. మరో మంత్రి సీతక్క స్వయంగా ఈ వీడియోను చిత్రీకరించడం విశేషం అంటూ ఒక వార్తను ఇక్కడ నమస్తే తెలంగాణలో ఇక్కడ సెటరికల్గా తీసుకోవడం జరిగింది.
ఇక బట్టి చెప్పిన వట్టి ముచ్చట్లు అంటూ ఒక ప్రధాన వార్తగా తోటి వార్త తీసుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో యూనివర్సిటీకి రెండు వేల రెండు వందల యాభై మూడు యూనివర్సిటీ భూములను విడిచిపెట్టిన ఉమ్మడి పాలకులు పరాకష్టుగా నాటి chandrababu ప్రభుత్వం భూపందేరం నాలుగు వందల ఎకరాలను ఐఎంజీ భారత్కు అప్పగించిన బాబు ఆనాడే వ్యతిరేకిస్తూ సెంట్రల్ యూనివర్సిటీ అభ్యర్థుల ఆందోళన. దీంతో గోపన్పల్లిలో మూడు వందల తొంభై ఏడు ఎకరాలు యూనివర్సిటీకి అప్పగింత, అందులో మూడు వందల ఆరు ఎకరాలు లాక్కున్న మన్మోహన్ సర్కార్. ఇక యూనివర్సిటీకి ఇచ్చిన భూమిని ఏదని ప్రశ్నిస్తున్న విద్యార్థులు. అయితే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇతర మంత్రులు కలిసి మంగళవారం మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మీడియా సమావేశంలో చెప్పిన వివరాలను పరిశీలిస్తే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి కాంగ్రెస్ చేసిన ద్రోహం తేటతెల్లమవుతుందని, హెచ్సియు మా కాంగ్రెస్ బ్రాండ్ ఇందిరాగాంధీ హయాంలో దాన్ని ఏర్పాటు చేసినాం, రెండు వేల మూడు వందల ఇరవై ఎకరాల స్థలాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించిందని మంత్రులు సెలవిచ్చిన పరిస్థితి. మరోవైపు హెచ్సియు భూములకు ఇప్పటి వరకు హక్కు పత్రాలు లేవు, యూనివర్సిటీ నుంచి కానీ విద్యార్థుల నుంచి కానీ మాకు వినతి పత్రం ఇస్తే హక్కు పత్రాలు అందిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పేర్కొన్నారు. అంటే ఇందిరాగాంధీ హయాంలో రెండు వేల రెండు వందల యాభై మూడు ఎకరాల కేటాయింపు అనేది నా మాత్రమేనని తెలుపుతున్నది. దీంతో ఉమ్మడి పాలకులు అవసరం వచ్చినప్పుడల్లా హెచ్సియు భూములకు ఎసరు పెట్టారు, వివిధ సంస్థలకు ఆ భూములను కేటాయిస్తూ యూనివర్సిటీ విస్తరణని కుదిస్తూ వచ్చారు అంటూ నమస్తే తెలంగాణలో హెచ్సి భూములకు సంబంధించి వార్తను మనం చూడొచ్చు. ఇక జర్మనీ విద్యార్థినిపై లైంగిక దాడి, ఇది అమానుష ఘటనకు సంబంధించి ఈ వార్తను కూడా చూడొచ్చు. గ్రూప్ వన్ టాపర్లు ఒకే గదిలో ఒకే చోట పరీక్ష రాసిన అభ్యర్థులకు ఐదు వందల పైచిలుకు మార్కులు, మూల్యాంకనంపై అనుమానాలు ఎన్నో ఉన్నాయి. రెండు హాల్ టికెట్ నంబర్ల తేడాతో నలభై నాలుగు మందికి సేమ్ మార్కులు, ఆన్సర్ షీట్లు బయట పెట్టాలంటూ అభ్యర్థుల ఆందోళన, జ్యుడిషియల్ విచారణకు డిమాండ్ అంటూ ఒక ప్రధాన వార్తను కూడా మనం చూడొచ్చు. ఇక ఒక్క ఎకరము ఎండలేదట, వాస్తవాలను వదిలేసి వ్యవసాయ శాఖ వితండ వాదన అంటూ ఇక్కడ రైతుల గోసను చూపిస్తూ ఇక్కడ ఒక వార్తను కూడా మనం హైలైట్ చేయడం జరిగింది నమస్తే తెలంగాణలో.